నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th October 2025, శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నా. నిన్న రాత్రి Hyderabad to Bengaluru, Bengaluru to Hyderabad highway మీద ఒక బస్సు ప్రమాదం జరిగింది. అందులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, తెలంగాణకు సంబంధించిన ఒక అమ్మాయి, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక అమ్మాయి ఆ బస్సు ప్రమాదంలో సజీవ దహనమైంది. ఒక తండ్రి జీవితకాలం కష్టపడి పిల్లల్ని ఒక మంచి లైఫ్ ఇచ్చి వాళ్ళ కోసం త్యాగం చేసిన ఆ క్షణాలు అవన్నీ ఊహించుకుంటే, ఆ పాప ఫోటో చూసిన నేను ఇందాక గ్రూప్లో వచ్చింది. సాఫ్ట్వేర్ అమ్మాయి, ఒక అమ్మాయి రెడ్డిస్, ఇంకొక అమ్మాయి ఎవరో తెలియదు కానీ అమ్మాయి 26, 27 ఏజ్ ఉంటుందంట. పిల్లలు మనం కష్టపడి సాది వాళ్ళని పెద్దగా చేసి వాళ్ళ చేతికి అందొచ్చే టైంలో వాళ్ళకి ఏమన్నా అయితే నిజంగా అది వర్ణనాతీతం, చెప్పలేం సార్. అంత చేతికి ఎదిగొచ్చిన బిడ్డ అట్లాంటి ప్రమాదాలల్లో ఏమన్నా అయితే వాళ్ళకు నిజంగా చెప్తున్నా, ఫ్యామిలీ బతికి కూడా వేస్ట్. ఒకవేళ భగవంతుడు అట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అని అతనికి భగవంతునికి ముందే తెలిస్తే చిన్నప్పుడే వాళ్ళని ఏమైనా చేసేయాలి. ఈ స్టేజ్కి వచ్చి అమ్మాయి అంత పెద్ద అమ్మాయి అయ్యి పెళ్ళి స్టేజ్లో ఉండంగా భగవంతుడు వాళ్ళను ఇట్లాంటి ప్రమాదాలకు గురై చనిపోతాడని తెలిసినప్పుడు చిన్నప్పుడే చంపేస్తేనే బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మీద వాళ్ళు ఎంత బాధలు ఉంటారో నేను ఊహించుకోగలుగుతా. ఉట్టి ఫోటో చూస్తేనే నాకే కొంచెంసేపు మనసున పట్టలే. పాపం పిల్ల ఎంత బస్సులో ఎంత నరకం అనుభవించి చచ్చిపోయి ఉంటుంది. అయినా దీపావళికి ఏదో అమ్మ వాళ్ళ ఇంటికి పోయి మంచి సెలబ్రేషన్ చేసుకొని మళ్ళీ 2 రోజులు అయినాక బెంగళూరు పోయి జాబ్ చేసుకుందాం అనుకునే అమ్మాయి కర్నూలు జిల్లాలో యాక్సిడెంట్లో చనిపోతారని వాళ్ళని అనుకుంటారు. మనకేమనిపిస్తుంది అంటే ఒక కార్లో దించేస్తే అయిపో అని మనకు అనిపిస్తుంది. అదే కార్కి ఏమైనా ప్రమాదం జరిగితే ఈడ బస్ ఎక్కితే ఆడ దిగుతుండే కదా, అనవసరంగా కార్ ఎందుకు తీసిరని అట్లా అనిపిస్తుంది. భగవంతుడు రాసిపెట్టిన రాతను మార్చలేం కానీ ఇట్లాంటివి ఏమన్నా విన్నప్పుడు మనసున్న ప్రతి ఒక్క మనిషికి వాళ్ళతోటి మనకు ఎలాంటి సంబంధాలు లేకున్నా బాగా బాధ అనిపిస్తుంది. మళ్ళీ అందులో చిన్నపిల్లలు, ఆడవాళ్ళు అంటే ఇంకా కొంచెం మనం డీప్గా పోయి వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. మనకేం సంబంధం లేని వాళ్ళం మనమే గిట్లా ఆలోచిస్తున్నామంటే వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుంది మీరు ఆలోచించుకోరు. మనం చనిపోయిన వ్యక్తులనైతే రిటర్న్ తీసుకురాం, కానీ ఆ భగవంతుని అయితే పాపం వాళ్ళ కుటుంబానికి కొంచెం మనోధైర్యాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు తప్ప ఏం చేయలేం. కానీ ఇట్లాంటి స్టేజ్ వచ్చి పిల్లలు మనకు దూరం అయిపోతారనే నిజంగా అట్లాంటి పరిస్థితి ఉంటే మాత్రం దేవుడు వాళ్ళను ఈ స్టేజ్ దాకా తీసుకురావద్దు. చిన్నప్పుడే వాళ్ళని ఏమని వేయాలి. ఎందుకంటే అంత చేతికి అందివచ్చిన పిల్లలు రోడ్డు ప్రమాదాలు చనిపోయారంటే ఏ కుటుంబమైనా అసలు తట్టుకోలేదు, అందులోకి బయటకు కూడా రాలేదు. ఉట్టి వార్త వింటేనే మనకు అంత బాధ అనిపిస్తుంది, ఏం సంబంధం లేని వాళ్ళం. అక్కడికి పోయి ఆ సీన్ చూసి ఆ కుటుంబం ఎట్లా తట్టుకొని ఉండగలుగుతుంది? సారీ సార్, ఎందుకో ఆ పిల్లలని చూస్తే నాకు నా పిల్లలని చూసినట్టు అనిపించి వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.